మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా పదవ తేదీ మార్చి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదివారం దినపు ధ్యానాంశము యోసేపు శోధన ఎలా ఎదుర్కొన్నాడు నాలుగవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ ఆత్మీయ ప్రసంగాలు మరింత ఉపయుక్తంగా ఉండులాగున ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి. ప్రార్థన. మహాగణుడను గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైనటువంటి కృపా కనికర వాత్సల్యతను బట్టి మా జీవితాల్లో ఎన్నో మేళ్లెన్నో ఆశీర్వాదాలు దయచేస్తున్నారు. నాయన, మేమేమైతే ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే. జీవాధిపతి అనునిత్యము మమ్మల్ని దర్శించి మీ కృప చేత బలపరిచి వాక్యపు ఆహారము చేత సరిదిద్దుతున్నందుకు మీకు మహిమ చెల్లిస్తున్నాం. అయా, ఆత్మకార్యంలో మార్పు లేనివారు, మారు మనసు లేనివారు, రక్షణ లేనివారి విషయంలో కృపనిస్తున్నారు. శక్తివంతుడా, మీ కృపచేత నింపండి, ఆదరించండి, బలపరచండి. ఇదిగో నాయన, ఈ శ్రేష్టమైన సమయంలో మీ పాద సన్నిధికి వస్తుంటుండగా జీవాధిపతి మీ వాక్కు చేత ఆదరించి బలపరిచి మేమందరము పరిపూర్ణులుగా సంపూర్ణులుగా క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి ఎదగటానికి కృప దయచేయండి. మీ ఉన్నతమైన ఆశీర్వాదాలతో నింపి మీ దాసునిగా నన్ను మరుగుపరిచి వాక్యాన్ని మాత్రమే బయలుపరచమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యోసేపు ఆ శోధన ఎలా ఎదుర్కొన్నారనేటువంటి విషయంలో మనం ఈ విషయంలో ఇది నాలుగవ భాగంగా మనం చర్చిస్తున్నాం. ముందటి నాలుగు భాగాలని మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా తన యందు నమ్మిక ఉంచిన వారి పట్ల విశ్వాసం కలిగి ఉన్నాడని, రెండవదిగా మనం చూస్తే అతడు దేవుని సంతోషపరచాలనుకుంటున్నాడని, అలాగే మూడవదిగా మనం చూసినట్లయితే నిన్న పరిసరాల పట్ల అవగాహన కలిగి ఉన్నాడని మూడు విషయాలు చూసాం. ఇక నాలుగవదిగా మనం చూసినట్లయితే అతడు పాపము నుంచి పారిపోయినవాడు లేక భయపడినవాడు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మనం ఈ వాక్యాన్ని ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే, ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో, అప్పుడు ఆమె తన వస్త్రమును పట్టుకుని తనతో సైనింపమని చెప్పగా అతడు తన వస్త్రములు ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని పారిపోయెను అన్నారు. ప్రియులరా, పాపము నుంచి పారిపోవటం అనగా పాపమును అసహ్యకరమైన స్థితి. మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక ప్రాంతానికి, ఒక దుర్గంధం వచ్చే, చెడ్డ వాసన వచ్చే ప్రాంతానికి మీరు వెళ్ళాలి అనుకోండి, అక్కడికి వెళ్ళటానికి ఇష్టపడరు, అక్కడికి దూరంగా ఉండడానికే ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఆ ప్రాంతపు పరిస్థితులు అనుకూలంగా లేవు గనుక వాటికి దూరంగా ఉండాలని. అంటే అక్కడి నుంచి వెళ్ళాలి అని అంటే, ఉదాహరణకి మనం చూస్తే ఎక్కడైనా మనం దుర్గంధం ఉండే చోట డంప్ యార్డ్, చెత్తా చెదారాన్ని వేసే ప్రాంతాలే కానీ, చెత్తను తగులబెట్టే ప్రాంతాలే కానీ, శ్మశాన వాటికలే కానీ, చేపల బజార్లే కానీ ఇలాంటివి చూస్తే చాలామంది ముక్కు మూసుకోవటం, దూరంగా వెళ్ళటం ప్రయత్నిస్తారు. కారణం ఏమిటంటే ఆ దుర్గంధం అనేటువంటిది శరీరం సహకరించట్లేదు కనుక వాటికి దూరంగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియులారా గమనించండి. అంటే ఈ పరిస్థితులను ఎప్పుడైతే పాపాన్ని అసహించుకుంటామో అప్పుడే దూరంగా ఉండాలనిపిస్తుంది. పాపాన్ని హత్తుకుని జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం నిన్న చూసాం, పరిస్థితులను జయించటాన్ని గురించి మనం చూసాం, పరిసరాలను గమనించటాన్ని గురించి మనం చూసాం. అక్కడ ఏదైనా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి, ప్రమాదాలు జరిగే పరిస్థితిలో అప్రమత్తంగా ఉండాలని ఎలాగైతే చూస్తామో, పాపము జరిగేటటువంటి ఆ బలహీన పరిస్థితుల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఆ స్థితిని అసహించుకోవటమే పారిపోవటం. అపోస్తుడైనటువంటి పౌలు గారు యవ్వనేచ్ఛల నుంచి పారిపో అని చెప్పటానికి గల కారణం ఏమిటంటే ఆ పాపాన్ని అసహించుకోవటం. కానీ ఈరోజు చాలామంది అసహించుకునేటువంటి స్థితి కంటే హత్తుకొని జీవించటానికి ఇష్టపడుతున్నారు. అక్కడి నుంచి వేరుగా పారిపోవాలంటే బయట నుంచి ఆ పాపం దగ్గరికి పరిగెట్టే వాళ్ళు ఉన్నారు. ఈరోజు యవన బిడ్డలు పాపం కోసం పరిగెడుతున్నారు, తల్లిదండ్రులు మోసం చేసి పరిగెడుతున్నారు. ఇదిగో అనేక మంది వారి పాప ప్రాచీన స్థితిని విడిచి పరిశుద్ధతకు పరిగెట్టాలంటే, ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి పిలిచినటువంటి దేవునిలో ఉండాలి అని అంటే చీకటిలోనికి మనిషి పరిగెడుతూ ఉన్నారు. కానీ వాస్తవానికి దేవుడు చీకటి నుంచి వెలుగులోనికి పరిగెట్టాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశము. అలాగున యోసేపు మనం చూస్తున్నప్పుడు అతడు ఆ యవనేచ్ఛల నుంచి పరిగెట్టడానికి ఇష్టపడుతూ ఉన్నారు. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము మొదటి రెండు వచనాలని మనం చూస్తే, నీవు ఏలుకతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవెవని సమక్షమును ఉన్నావో బాగుగా యోచించుకునుము, నీవు తిండిపోతే అయిన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకునుము అన్నారు. చూసారా, ఇక్కడ నీవెక్కడ కూర్చున్నావో నువ్వు బాగుగా యోచించుకో, నువ్వెక్కడున్నావో నీ పరిస్థితులు ఏంటో నువ్వు జాగ్రత్తగా యోచించుకో, నీ స్నేహితులు ఎవరో వారు ఎక్కడికి నడిపిస్తున్నారో జాగ్రత్తగా యోచించుకో. అంతేకాకుండా నీవు తిండిపోతే అయిన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకో అన్నారు. ఈ మాటకు అర్థం ఏమిటయ్యా అన్నట్లయితే, తిండిపోతు అనేటువంటిది ఒకవేళ ఎవరికైనా సరే ఆహారపు విషయంలో వ్యసనంగా మారిందేమో అనుకుందాం. ఆహారపు విషయంలో వ్యసనంగా మారితే ఆ వ్యసనాన్ని అధిగమించటానికి గొంతుకకు కత్తి పెట్టుకో అన్నారు. ఈ పారిపోయేటటువంటి స్థితిని గొంతుకకు కత్తి పెట్టుకోవటం అంటే సరిహద్దు, ఒక సరిహద్దు వేయటం. మనం చూస్తే పశువులకు కాళ్లకు బంధం వేయటం, మూతికి చిక్కం కట్టడం, గుర్రాని కళ్లకు కళ్ళెం వేయటం, ఇవన్నీ మనకు దేనికి కనిపిస్తూ ఉంటాయంటే ఒక సరిహద్దు నియమించుకోవటం. ఒక సరిహద్దు అనేది నియమించుకోలేనప్పుడు పాపం అనేటువంటిది విస్తరింపబడుతుంది. అందుకని పాపము ఎంతగా విస్తరింపబడుతున్నా మనం మన సరిహద్దుల్లో ఎద్దుకు కళ్ళు వేసినట్టుగా, ఎద్దుకు మూతికి చిక్కం వేసినట్టుగా మన వాక్యంలో చూస్తూ ఉంటాం. నూర్చేడి ఎద్దుకు ఏం చేయాలి అంటే మూతికి చిక్కం వేయాలి. కారణం ఏమిటంటే అది నూర్చిన తర్వాత అది తినటానికి చిక్కం తొలగిస్తూ ఉంటారు. అలాగా ఒక సరిహద్దు అనేది గొంతుకు కత్తి పెట్టుకో. ఆహారం తినేటువంటి వ్యక్తి ఏ పరిమాణంలో తినాలో ఆకలి తీర్చుకోవటానికి తినాలి, కానీ అధికమైనటువంటి ఆహారం మనిషి ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఆ వ్యసనాన్ని అధిగమించటానికి గొంతుకు కత్తి పెట్టుకోవటం అంటే నిజంగా కత్తి పెట్టుకోమని కాదు, కానీ ఒక సరిహద్దు అనేది స్పష్టంగా నిర్ణయించుకోకపోయినట్లయితే అనారోగ్యాన్ని తెచ్చుకుంటారు. అలాగే యవన జీవితంలో ఆ పాపాన్ని అధిగమించటానికి ఒక సరిహద్దు అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. ప్రియులరా, ఇదే మాటను మనం కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రికలో ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుషుడు చేయి ప్రతి పాపము దేహమునకు వెలుపలున్నది, కానీ జారత్వము చేయవాడు తన సొంత శరీరమునకు హానికరము పాపము చేయుచున్నాడు అన్నారు. ప్రియులరా, ఈ మాట జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే జారత్వానికి దూరంగా పారిపోయేటటువంటి స్థితి, ఒక సరిహద్దు, ఎక్కడ పాపం చేయటానికి అవకాశం ఉందో, ఎక్కడ బలహీనతలో పడటానికి అవకాశం ఉందో ఆ పరిస్థితులకు చాలా దూరంగా ఉండాలి. దూరంగా పారిపోవటం అనేటువంటి మాట మనం చూస్తే యోసేపు గారు కేవలము అప్పుడు మాత్రమే పారిపోలేదు, అంతకు మునుపు కూడా పారిపోయే ఉన్నారు. దినదినము ఆమె యోసేపు గారితో మాట్లాడుతుంటుండగా ఆ పరిస్థితులకు యోసేపు దూరంగానే ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. కాకపోతే ఆ ప్రత్యేక సందర్భంలో చేతి దగ్గరలో ఉండటాన్ని బట్టి ప్రయత్నించినా ఆ పారిపోయే స్వభావం ఉన్నవాడు గనక పరిగెట్టాడు. పారిపోయే స్వభావం ఉన్నవాడు ఎప్పుడు కూడా అలాగే ఉంటారు. ఒకవేళ తన హృదయంలో అలాంటి తలంపు లేకపోయినట్లయితే బైబిల్ గ్రంథంలో లేఖనాలు అనేక రీతిగా ఈ విషయాలనే మనం హెచ్చరిస్తూ ఉంటాయి. కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో కూడా, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏం సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏం పొత్తు, ఎక్కడ వెలుగుందో అక్కడ చీకటి ఉండదు కదా. అలాగే పాపమున్న చోట కూడా వెలుగు సంబంధులుగా మనము వాటికి దూరంగా ఉండాలనేటువంటిది దేవుని యొక్క చిత్తం ప్రియులరా. కనుక ఇక్కడ యోసేపు గారి విషయంలో మనం చూసినప్పుడు అతడు పాపము నుంచి పారిపోయేటటువంటి స్థితి. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, నీ యవనేచ్ఛల నుంచి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థనతో చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుమనే మాట ఉపయోగిస్తున్నారు. ప్రియులారా, గమనిస్తున్నారా? నీ యవనేచ్ఛల నుంచి పారిపో. కనుక ఖచ్చితంగా ఈరోజు ఎంతమంది మనం పాపం నుంచి పారిపోయేటటువంటి స్థితిలో ఉన్నాం. చాలామంది పాపపు స్థితిలో అక్కడే నిలబడి విచిత్రంగా చూసేవాళ్ళు, ఆసక్తిగా చూసేవాళ్ళు, ఆకర్షణీయంగా చూసేవాళ్ళని లోకంలో మనం చూస్తూ ఉన్నాం కదా. పాపాన్ని చూడటానికి పరిగెడుతున్నారు. ఈరోజు నేత్రాస, పాపం అనేటువంటిది కొన్నిసార్లు మనం చూడరాని విషయంగా చూడాలి. ఆ సందర్భాన్ని మనం కళ్ళు మూసుకునే విధంగా ఉండాలి. కానీ చాలామంది కళ్ళు అప్పగించుకుని చూస్తూ ఉన్నారు కదా. పాపపు స్థితిని గురించి మనం చూసేటప్పుడు పాపము భయంకరమైనటువంటిది, పాపము మరణకరమైనటువంటిది. పాపానికి మించిన భయంకరమైన స్థితి లోకంలో ఏముంది చెప్పండి? పాపము అయస్కాంత గుణం లాంటిది అన్నారు ఒక భక్తుడు. నిజమే కదా.
సాధారణంగా ఏదైనా యుద్ధరంగంలో ఉండేటువంటి సైనికుడి మీద ఏదైనా ఒక బాంబు మరణాదయం మీద పడింది అనుకోండి, ఆ బాంబుని మనిషి ఏం చేయాలంటే, ఆ బాంబుని నేను ఎన్నో చూద్దాం, దాన్ని తిప్పిపట్టి వెనక్కి మనకి మరలా పర్లవేద్దాం, మరలా దాన్ని ఎదుర్కొందామని చూస్తే ప్రమాదమే. కొన్నిసార్లు మీద పడుతున్న మరణాధయాల నుంచి మనిషి పారిపోవడమే ఉత్తమమైనటువంటి పరిస్థితి. ఉదాహరణకి వేగవంతంగా ఒక బాంబు ఆకాశం నుంచి జార విడచబడుతున్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా వారు ఏం చెప్తారంటే, ఈ ప్రాంతాలు విడిచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోండి, అక్కడ మరొక మార్గం లేదు, మేము ఇక్కడే ఉంటాం, చాకచక్యంగా తప్పించుకుంటాం, దాన్ని చేత్తో పట్టుకుంటాం, దాన్ని నిర్వీర్యం చేస్తాం అనేటువంటి సందర్భం కాదు అది. ఆ సందర్భానికి సరైనటువంటిది ఏమిటయా అంటే ఆ ప్రాంతాలు దూరంగా వెళ్ళిపోవాలి. ఉదాహరణకి మనకు బాగా పరిచితమైనటువంటి సందర్భము వరదలు వస్తూ ఉంటాయి. కొత్త గోదావరి వచ్చినప్పుడు వరద ముంపు లోతట్టు ప్రాంతాల ప్రజలను ఏం చెప్తారయ్యా అంటే, ముందు అర్జెంటుగా ఈ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోండి కదా. ఈ మధ్యకాలంలో గత రెండు సంవత్సరాల క్రితం కడప ప్రాంతంలో పులపత్తూరు అనేటువంటి గ్రామంలో నేను చూశాను. అక్కడ చాలా మందికి సహాయం చేయటానికి వెళ్ళాను. అక్కడున్న పరిస్థితులు అడిగాను. కొన్ని గ్రామాలు కొట్టుకుపోయినాయి, కొంతమంది చనిపోయారు ఉదయకాల సమయంలోనే. ఎందుకు జరిగింది అని అన్నప్పుడు అక్కడ అధికారులు చెప్పలేదా అంటే చెప్పారు. కానీ ఆ ప్రాంతంలో చాలా మందికి వరదలంటే తెలీదు. ఎందుకంటే ఆ ప్రాంతంలో నీటి ఎద్దడి ప్రాంతం. అలాంటి ప్రాంతంలో కరువు, వాళ్ళకి వరద అంటే పెద్దగా తెలీదు. అలాంటి చోట ఇదిగో స్థాయికి మించినటువంటి వరద వచ్చింది, ఇక్కడ ప్రమాదం జరిగే పరిస్థితి ఉందంటే వాళ్ళు పెద్దగా లెక్క చేయలేదు. లెక్క చేయకుండా ఎవరి పనిలో వాళ్లే ఉన్నారు. అలాంటి సమయంలో ఆ డ్యామ్ ఏదైతే ఉందో స్థాయికి మించిన నీరు నిలవ ఉండడాన్ని బట్టి తట్టుకోలేక ఆ డ్యామ్ ఆ డ్యామ్ కాస్త తెగిపోవటం, విరిగిపోవటం, ఒకేసారి ప్రవాహ జలం రావటంతో ఆ ముప్పు గ్రామాలు ఏమైతే ఉన్నాయో సరిహద్దు గ్రామాలు, ఆ గ్రామాన్ని కొట్టుకుని వెళ్తప్పుడు ఆ ఇళ్లలో ఉన్నవారు అక్కడి నుంచి అలాగే కొట్టుకుని వెళ్ళిపోయారు, మరణించారు. చాలా భయంకరమైన విషయం కదా. అంటే బహుశా వాళ్ళకు ఒక నమ్మకం, నీరు వచ్చినప్పుడు చూద్దాంలే, తప్పించుకుందాంలే, ఇంతమంది ఉన్నారు, ఏవో రకరకాల ఆలోచనలు ఉంటాయి. కానీ ఆ సందర్భానికి అక్కడ విడిచి, ఆ ప్రాంతాన్ని విడిచి పారిపోవటం కంటే ఉత్తమమైన మార్గం లేదు. నేను చాకచక్యంగా తప్పించుకుంటాను, నేను తెలివైన వాడిని అంటే కుదరదు. పాపం విషయంలో కూడా అన్నిసార్లు కూడా మనం కూడా అంతే. పాపం ఉన్నప్పుడు నాకు నిగ్రహ శక్తి ఎక్కువ, నాకు తెలివితేటలు ఎక్కువ, నాకు ప్రార్థనా శక్తి ఎక్కువ, నేను పరిశుద్ధుణ్ణి, నేను పడిపోనని కంటే వాక్యమే తనంతట తను స్పష్టంగా చెబుతూ యవ్వనేచ్ఛల నుంచి నువ్వు పారిపో. కీర్తనాకారుడు చెబుతూ పాపులు నిల్చున్న చోట నిలుచుకోవద్దు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చొనవద్దు. చాలా స్పష్టమైనటువంటి ఆజ్ఞను మనం చూస్తూ ఉన్నాం. కానీ చాలా మంది చాలా తెలివితేటలుగా ఈ విషయంలో నేను పాపం చేయట్లేదు, నేను నీతిమంతుని, వారితో ఉన్న నేను పరిశుద్ధంగానే ఉంటాను, ఈ మాటలన్నీ కూడా అవివేకమైన మాటలు. మనం దేవుని జ్ఞానం కంటే, దేవుని వాక్యం కంటే జ్ఞానవంతులమేమీ కాదు మనం. కనుక దేవుని జ్ఞానంతో చెప్పబడుతున్న మాటలు మనం వినాలి, ఆలకించాలి.
పాపమున్న చోట ఆ పాపాన్ని అక్కడి నుంచి పారిపోవటం కంటే మరొక మార్గం లేదు కదా. కొన్నిసార్లు భయాన్ని ఎదుర్కొంటాం. యుద్ధంలో పోరాడమని దేవుడు వాక్యం చెప్తుంది. విశ్వాస పోరాటం చేయమని, ధైర్యంగా నిలవబడమని. ఎందుకని? అపజయంలో, పోరాటంలో. కానీ పాపం విషయంలో ఆ మాట చెప్పట్లేదు. పాప విషయంలో జరగవలసింది ఏమిటంటే నువ్వు పారిపోవాలి అక్కడి నుంచి. పాప విషయంలో పారిపోకపోతే పాపం నిన్ను లొంగదీసుకునేటువంటి ప్రమాదం ఉంది. పాపానికి దొరకకపోవటమే దేవుడు నీకు ఇచ్చిన శక్తి కదా. పాపంతో పోరాటం కాదు. పాపం అనేటువంటిది ఒకసారి పోరాడి తీసేది కాదు కదా. పాపం ఒక మనిషి జీవితంలో ఎన్నిసార్లు పోరాటం చేస్తుంది చెప్పండి? ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఆ ఒక్కసారి కనుక జయించేస్తే ఇక పాపం రాదు అని అనడానికి అవకాశం ఏమన్నా ఉందా? భక్తుల జీవితాల్లో మనం చూస్తున్నాం. భక్తుల జీవితాల్లో పాపంలో పడిపోయిన వారిని చూస్తున్నాం. అంటే పాపం ఎంత ప్రమాదకరమైందో చూసారా? పాపం ఏదో ఒకసారి వస్తుందంటే పాపానికి సిగ్గులేనటువంటిది. పాపం ఎన్నిసార్లైనా వస్తూ ఉంటుంది. శోధన ఎన్నిసార్లైనా వస్తుంది. ఏదో ఒకసారితో సరిపెట్టుకుని చాలించుకునేటువంటిది కాదు. పాపము ఏ రీతిగా అయినా జయించాలని ఎన్నిసార్లైనా. ఇక్కడ మనం చూసాం, యోసేపు గారితో పోతీఫరు భార్య మాట్లాడుతూ దినదినము మాట్లాడుతుంది. దినదినము మాట్లాడటం అంటే ఒకసారి మాట్లాడిందా? మాట్లాడినప్పుడు ఖచ్చితంగా యోసేపు గారు ఎన్నోసార్లు యోసేపు కాదని చెప్పుంటాడు, ఎన్నోసార్లు వద్దని చెప్పుంటారు. అయినప్పటికీ పాపం సిగ్గులేదు గనక మాట మాటకి మాట్లాడుతూనే ఉంది. కానీ ఆ మాట మాటకి మాట్లాడే లేని మాట్లాడే పాపాన్ని ఒక మనిషి ఏ రీతిగా చెప్తే అర్థం చేసుకుంటుంది? ఏ రీతిగా చెప్పినా పాపం అర్థం చేసుకోదు. అందుకనే పాపం అనేటువంటిది సిగ్గులేదు గనక పాపానికి మనం దూరంగా ఉండడమే ఉత్తమం కదా. పాపం అనేది పలానా విరుగుడు ఉంది, పాపం ఈ పని చేస్తే నా దగ్గరికి రాదు అని అంటే పాపము ఏ గుమ్మమైనా ఎక్కుతుంది. పరిశుద్ధుల గుమ్మం ఎక్కుతుంది, సామాన్యుల గుమ్మం ఎక్కుతుంది, రాజుల గుమ్మం ఎక్కుతుంది, పేదవారి గుమ్మం ఎక్కుతుంది. పాపానికి సిగ్గులేదు, ఏ గుమ్మమైనా సరే ఎక్కుతుంది. అయ్యో వీరి దగ్గరికి నేను వెళ్ళకూడదు అనేటువంటి స్థితి లేదు. పరిశుద్ధుల దగ్గర పరిశుద్ధుల దగ్గరికి వెళుతుంది. పాపానికి ఉండే గుణం అంతే. నువ్వు ఎంత పరిశుద్ధతగా ఉన్నావో పాపం సమీపంగా పొంచి ఉంటుంది. ఎందుకంటే పాపము లేనటువంటి జీవితంలో పాపం చొరబడాలని చూస్తుంది. పాపం చొరబడిన జీవితాల్లో ఇక పాపం ప్రయత్నించదు. ఎందుకంటే పాపంలో బందీలు అయిపోయారు, పాపంలో బానిసలుగా ఉన్నారు. కానీ ఇప్పుడు పాపము ఏలుబాటు చేస్తాకి ప్రయత్నిస్తుంది. పాపము ఆక్రమించాలనుకుంటుంది. హృదయాల్ని, జీవితాల్ని, పరిశుద్ధుల జీవితాలను ఆక్రమించుకోవాలని ఎక్కడైతే పాపము లేకుండా ఉందో అక్కడే వనవేసుకుని ఉంటుంది, అక్కడే ప్రయత్నిస్తూ ఉంటుంది. అందుకొరకు పాప విషయంలో మనం చేయవలసిన పని ఏమిటయ్యా అంటే పాపం నుంచి దూరముగా జరిగిపోవాలి. పారిపోవటం అనే విషయంలో శారీరకంగా మాత్రమే కాదు, మనసులు పారిపోవాలి, చూపులు పారిపోవాలి, అతని యొక్క మాటలు పారిపోవాలి. కొంతమంది ఈ మాటల విషయంలో శ్రద్ధగా వినటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ మాటలు ఇంకా ఎక్కువగా వినాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియులారా గమనించండి, ఆ మాటలు అసహ్యకరంగా ఉండాలి. ఆ మాటలకు నువ్వు దూరంగా ఉండాలి. మాటే కదా, వింటే కదా, ఆసక్తి కదా అని కొద్దిపాటి నీలో ఉండేటువంటి ఆసక్తి నిన్ను మరింత పాపానికి నడిపిస్తూ ఉంటుంది. ప్రియులారా, ఆత్మీయ జీవితాల్లో ప్రభు చిత్తాన్ని గమనించటం అంటే ఇదే. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల్లో ప్రభువారు చెప్పిన మాటలు, ప్రభువా ప్రభువా అని చెప్పువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారంగా చేసేవాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని ప్రభు చెప్పారు. ఈ మాటలు మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని యొక్క చిత్తం ఎలా పనిచేస్తుందయ్యా అన్నట్లయితే, దేవుని చిత్తంలో మనం అందరం కూడా ప్రార్థించేవారుగా ఉన్నాం, పరిశుద్ధంగా ఉండాలని ప్రయత్నిస్తున్నాం, వాక్యాన్ని వింటున్నాం. అయితే పాపానికి దూరంగా పారిపోయేది దేవుని చిత్తం కదా. మనం ప్రభువా ప్రభువా అనే జాబితాలో ఉన్నాం. అలాగే మన పరలోకపు తండ్రి చిత్తం ఏమిటయ్యా అంటే పాపానికి దూరంగా పారిపోవాలి. థెస్సలొనీక పత్రికలో తెలియపరుస్తూ పరిశుద్ధులుగా ఉండుటయే దేవుని చిత్తం అంటారు కదా. మనం పరిశుద్ధులుగా ఉండాలి అంటే పాపం నుంచి పారిపోయే గుణం కావాలి. పాపం నుంచి పారిపోయే గుణం ఏమిటయ్యా అన్నట్లయితే ఇదిగో అది దేవుని చిత్తం. ప్రియులారా, నువ్వు భక్తిపరుడువా, విశ్వాసపరుడువా, ప్రార్థించేవాడువా, రక్షణ పొందినవాడువా, సంఘంలో ఉన్నవాడువా, అన్ని మంచివే. కానీ పాపము నుంచి పారిపోవటం అనేది నీకుందా లేదా? దేవుని చిత్తాన్ని మరిచి ప్రభువా ప్రభువా అనటం ఉపయోగం ఏముంది? యోసేపు ఆ కార్యాన్ని చేస్తున్నారు కదా. దేవుని చిత్తంలో పడిపోయినటువంటి దావీదుని గారిని గుర్తు చేసుకోండి. దావీదు గారు కూడా ఎలాంటి సందర్భం వచ్చినప్పుడు అతడు కూడా భక్తిపరుడే, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడే. కానీ అతడు ఆ పాపము నుంచి పారిపో పోవటాన్ని బట్టి బెత్సబా విషయంలో పాపంలో పడిపోయాడు. చూడండి, అంటే దేవుని చిత్తం అక్కడ జరగలేదు, దేవునికి వ్యతిరేకమైన కార్యాన్ని చేసేసాడు. వెంటనే దేవుని ఉగ్రత చూశాడు. ప్రియులారా, ఈరోజు మనం కూడా ఆలోచన చేసినట్లయితే యోసేపు గారి జీవితంలో అతడు భక్తిపరుడు మాత్రమే కాక దేవుని చిత్తాన్ని జరిగించేవాడు. పరిశుద్ధత అనేటువంటిది యోసేపు జీవితంలో మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, ఈ పారిపోయే స్వభావం ఏదైతే ఉందో ఈ స్వభావం కలిగినటువంటి పాత్ర దేని కొరకు ఉపయోగిస్తారయ్యా అన్నట్లయితే, ఈ పాత్ర దేవునికి ఇష్టమైన పాత్రగా ఉంటుంది కదా. పాత్ర కడిగినటువంటి పాత్ర, శుభ్రపరిచినటువంటి పాత్ర, ఈ పాత్ర దేవునికి ఇష్టకర ఇష్టమైనటువంటిది. మనం తిమోతి పత్రికలో చూస్తే యజమానుడు ఏంటి అనేకమైన పాత్రలు ఉన్నాయి. అందులో కొన్ని గౌరవమైనవి, కొన్ని సామాన్యమైన పాత్రలు ఉన్నాయి. కానీ ఆ యజమానుడు ఉపయోగించుటకు అర్హమైన పాత్ర. ఈరోజు యవనేచ్ఛల నుంచి పారిపోయే గుణం నీకు ఉన్నట్లయితే ఆ స్వభావాన్ని బట్టి దేవునికి ఇష్టడుగా ఉంటావు. ప్రియులరా, గమనించండి, యోబు గారు ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో నేను నా కనులతో నిబంధన చేసుకున్నాను అన్నారు. అంటే చూసారా, యోసేపు గారు కూడా తన కాళ్లతో నిబంధన చేసుకున్నారు. తన కాళ్ళు, ఆ పాదాలు అక్కడ ఉండకూడదు కదా. మనం మొదటి సంకీర్తనలో చూసినప్పుడు పాపము చేసేవారితో నా పాపం ఉండకూడదు అనేటువంటి విషయాన్ని తెలుసున్నారు. ఈరోజు చాలా మంది మనం చూస్తూ ఉంటాం, లోకరీతులుగా ఉండేటువంటి వారితో సంతోషాలు లేకపోతే పార్టీలని మరొకటని మరొకటని వెళుతూ ఉంటారు. ప్రియ సహోదరుడా, ఒకసారి నువ్వు ఆలోచన చేయి, అలా వెళ్ళటాన్ని బట్టి జరిగేటువంటిది ఏమిటో. ప్రియులరా, మరి దేవుని చిత్తంలో మనం ఆలోచన చేసినట్లయితే దేవుని భయంతో ఒకరికొకరు లోబడి ఉండాలి. మనం దేవుని భయం కలిగినటువంటి స్థితి, ఎప్పుడైతే మనం దేవుని భయం కలిగి ఉంటున్నామో దేవుడు మనల్ని హెచ్చిస్తూ ఉంటారు. కనుక యోసేపు గారి జీవితంలో మనం తెలుసుకున్నటువంటి పాఠాన్ని ఒకసారి కనుక మనం ఆలోచన చేసినట్లయితే పాపము నుంచి పారిపోయే స్వభావము కలిగినటువంటి వారు. ప్రియులరా, ఈరోజు చాలా మంది యవన బిడ్డలే కావచ్చు, పెద్దవాళ్లే కావచ్చు, పాపంలో మేము పడిపోతున్నాం, లేవలేకపోతున్నాం అంటే ఈ పాఠము చక్కని మరి వివరణ నేను అనుకుంటున్నాను. ఈ పాఠంలో మనం చూసాం, యోసేపు గారి యొద్దకు యవనస్తుడైనటువంటి బిడ్డ, యవన అప్పటికి వివాహం కానటువంటి యవన ప్రాయంలో ఉన్నటువంటి బిడ్డ మీద ఒక పాపం అనేటువంటిది ఒక్కసారిగా అధికారపూర్వకంగా ధనమైనటువంటిదిగా ఎన్ని రకాలుగా వచ్చింది ఆయన మీదకి పాపం. సామాన్యమైన పాపంగా రాలేదు, ఆకర్షణతో కూడిన పాపం, అధికారపూర్వకం, తన యజమానురాలు, అలాగే సంపన్నమైనటువంటి ఇలాగ పాపము అన్ని అస్త్రాలను ఉపయోగించుకుని యోసేపు గారి మీద దాడి చేసింది కదా. ఒక్కొక్క పాపానికే మనం పడిపోతూ ఉంటాం, కానీ అన్ని పాపాలు కలగట్టుగా వస్తే వాటిని అధి అధిగమించటం ఎలాగా? యోసేపు గారి మీదకి వచ్చినటువంటి పాపంలో మోహం అనే పాపమే కాకుండా అధికారం అనే పాపం ఉంది, ధనం అనేటువంటి పాపం ఉంది. ఎన్ని పాపాలు ఉన్నాయో చూసారా? వీటన్నిటినీ అధిగమించటానికి యోసేపు గారు అనుసరించిన విధానాన్ని మనం చూస్తే తన యందు నమ్మిక ఉంచిన వారి నమ్మకాన్ని పోగొట్టుకోవాలని అనుకోలేదు. ఎందుకంటే తన యజమానుడు నమ్మకంగా ఇచ్చారు, నమ్మకాన్ని కాపాడుకోవాలనుకున్నారు. రెండవదిగా దేవుని సంతోష పెట్టాలనే స్వభావం. ఎందుకంటే నా యజమానురాలు సంతోషం కాదు నాకు కావాల్సింది, నా పరలోకపు దేవుని సంతోషం కావాలి అని అనుకున్నాడు. మూడవదిగా పరిసరాల పట్ల అవగాహన కలిగినటువంటి వాడు. ఏ పరిస్థితుల్లో పాపం ఉందో, ఏ పరిస్థితులు చెడ్డకు నడిపిస్తున్నాయో అవగాహన కలిగిన వాడు గనక ఆ పరిస్థితులకు దూరంగా ఉన్నాడు. మూడవదిగా నాలుగవదిగా ఆ పాపము నుంచి పారిపోయేటటువంటి స్వభావం కలిగిన వాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ స్వభావం నువ్వు కలిగినట్టయితే ఇదిగో యోసేపు వల్ల నీవు కూడా పాపాన్ని శోధన జయించగలుగుతావు. దేవుడట్టి సామర్థ్యాన్ని మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రియులరా, ప్రార్థించుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, మహాగణుడా, గొప్ప తండ్రి, మీ ప్రేమను బట్టి వందనాలయ్యా. విత్తబడిన వాక్యాన్ని మా హృదయంలో పదిలపరచండి, స్థిరపరచండి అయ్యా. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. ప్రేమ కలిగిన దేవ, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మీ పాద సన్నిధిలో ప్రార్థించటానికి కృపనిచ్చారు, వాక్యాన్ని వినటానికి కృపనిచ్చారు, మరి ఆత్మీయమైన మేళ్లు పొందుకోవటానికి కృపనిస్తున్నారు. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి అయ్యా. విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి అయ్యా. వాక్యమైన బిడ్డలందరినీ దీవించండి. వినటువంటి వాక్యం మరలా సువార్తలో భాగంగా అనేకులతో ఆయన పంచుతుంటుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత నింపి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.